అమ్మా అరుంధతి,
ఏంటక్క?
మా పాపకి తొమ్మిదో నెల వచ్చింది. తొలిగాజులు నీ చేత్తో తొడగాలి.
ఆ చేత్తో కొంచెం కుంకుమ పెట్టమ్మా, నా కూతురిని పెళ్లి కూతురిని చెయ్యాలి.
ఆ ఏం గౌరీ?
పసుపు కుంకం పెట్టమ్మా, అమ్మాయిని అత్తగారింటికి పంపాల.
అట్టగే.
ఆ అమ్మదయా నీ చేతి సెలవా ఉంటే బతికినన్నాళ్ళు పసుపు కుంకాలు కరువే లేదమ్మా. ఎల్లొస్తావమ్మా.
వస్తావమ్మా.
అవ్వా, నా లక్ష్మి ఎక్కడా?
ఏమోనే, ఇప్పుడు దాకా ఏడ్నే ఉందే.
అయ్యో, లక్ష్మి, లక్ష్మి, ఓబయ్యా, ఓ ఓబయ్యా, మా లక్ష్మి కనపడిందా?
కనబడింది నిన్న మధ్యాహ్న కచేరీ కాడా.
ఎక్కడా? అబ్బా నిన్న కాదురా, ఇవాళ పొద్దున్ననగా వెళ్ళింది. సద్దన్నం కూడా తినలే, ఏడుందో ఏమో. లక్ష్మి,
ఓహో ఓహో, ఆ రోజుల్లో కోటప్పకొండ పేపల మీద కోటమ్మ కాళ్ళాటం చూశాను. ఇప్పుడు పెనం మీద చేతులాటం చూస్తున్నాను. అద్ది అద్ది అబ్బా అబ్బా అట్టాడిచ్చు. కత్తి కారం ఎక్కువే.
కారమా? కారం మగాళ్ళకి గాని నీకెందుకురా? మాసర్ల మిద్దరకు వాసాలు లేవు, మన ఊరు మీసాలకు రోసాలు లేవు. పట్టు.
లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి,
కోటమవు మొత్తం ఆరు పోవాలా, పదిలో రాసుకో.
కోటమ్మక్క, మా లక్ష్మి కనపడిందా?
కనబడలేదే.
ఎటుపోయిందో ఏందో.
వస్తదిలేవే, రెండు అట్లు తినెళ్ళు.
మా లక్ష్మి కనపడాలా, నేను తినాలా అంతే.
ఇదిగో అరుంధతి, నువ్వు ఆ మిలిటరీ బాబాయ్ ఇంటికెళ్ళగా వెళ్ళేది? ఈ పొట్లం బాబాయ్కి ఇవే.
లక్ష్మి, లక్ష్మి, బాబాయ్, మిలిటరీ బాబాయ్, బాబాయ్, బాబాయ్.
అమ్మడు, నువ్వెప్పుడు వచ్చినా వార్ఫీల్డ్లో తుపాకీ తూటాలా దూసుకొస్తావు. ఏమిటి హడావిడి?
హడావిడి బాబాయ్, హడ హడ హడావిడి. పొద్దుటి నుంచి మా లక్ష్మి తల్లి కనపట్లేదు బాబాయ్. ఇక్కడికి ఏమైనా వచ్చిందా?
రాలేదమ్మా, వస్తే బాగా ఊచి చెప్తాలే వచ్చిందని.
నీకెప్పుడు ఎగతాళే. ఎక్కడుందో ఏం చేస్తుందో. ఇదిగో కోటమక్క నీకు దోశలు ఇచ్చింది, తీసుకో.
అమ్మా అరుంధతి, నువ్వు అటు వెళ్తే రాముడు కనపడతాడేమో,
రావుడా? ఆడికాడికి నేను ఎందుకు వెళ్తాను? ఆడితో నాకేం పని? కనపడితే ఏం చెప్పమంటావు?
నే రమ్మన్నానని చెప్పు.
లక్ష్మి, లక్ష్మి, అమ్మా లక్ష్మి తల్లి, లక్ష్మి తల్లి, నువ్వు కనపడక అల్లాడిపోయానే. ఎవరు నేను కట్టేసిన రాకాసచ్చినడు?
ఏమి ఏమేమే నీ ఉన్న మొత్త మన్ను మొత్త పేలాపన ఈ లంకానాథుడనే దోలనాడెదవుగా, ఈ లంకేశ్వరుడనే నిందించదవుగా. మాయురే, నీ కోడి ఎంత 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 గడబిడ గందరగోళము చేసినదో ఎరుకలేదా? ఆ
రావణ,
ఏందే రావణ ఏంది? ఆ ఒత్తటికెళ్ళి నీ జడ కుచ్చులో పెట్టుకో. రావణ చిచి రావణ అనాలి. నీ కోడికి ఎంత కండ కావరము, కోతే ఒక ముద్ద పలావు కూడా సరిపోదు. నా పర్మిషనింగ్ లేకుండా నా హాల్లోకి వచ్చి పోస్టర్లన్నీ సెండాలం చేసి మైదాలో ముక్కెట్టి మూతెట్టి సెడగొడద్దా?
క్షమించు రావణ.
క్షమించే క్వశ్చనింగే లేదు. దాని ఈకలతో నా లంకంతా తోరణాలు కడతాను.
లక్ష్మి, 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 రావణ, నా లక్ష్మి,
చిన్నోర్మై.
లక్ష్మి, నా తల్లి, లక్ష్మి, రావణ, నీకు కనబడతాను, నా లక్ష్మి వదిలేయ్. లక్ష్మి, అయ్యో లక్ష్మి, అన్నా హనుమన్నా.
ఏ రామ్, పిలిచావా తల్లా?
కాదు అరిశాను. నీ ఈరోజు రావణుడు నా కోడిని సెరబట్టినాడు.
ఎవరు ఎవరండి సరి పట్టుకుందే? ఎవరు?
సీర కాదురా, సెర సెర. నా లక్ష్మిని సెరబట్టినాడు. అడుగో రావణుడు.
ఒరే డోలుగా, అదిరిపోయిందిరా నీ యవా.
తిక్క తిమ్మిరి తీపు తగ్గిందా అబ్బాయ్? లేకపోతే నా లక్ష్మిని కాజేసి తల కిందులుగా కట్టేస్తావా?
ఆటే వాగావంటే నిన్ను కూడా తలకిందులు కట్టేస్తాను.
సిగ్గులేదు.
ఉండబట్టే కదా గోసి బిర్రుగా బిగిసి కట్టేసింది. అవును, నా తెలియ అడుగుతాను, ఆ ఎదవ కోటిని సంకరేసి ఊరంతా తిరుగుతావేంటే? అదేమన్నా నెవిలే లేకపోతే ఆమసా?
ఇదిగో నా కోడిని ఏమన్నా అన్నావంటే నేను ఊరుకోను అంతే.
ఏం చేస్తావే ఏం చేస్తావే?
ఏం చేస్తానా? నీ చేత మూడు ముళ్ళు వేయించుకుని పగులు లోపల రేతుళ్ళు బయట పడుకుంటాను, అప్పుడు తిక్క కుదురుద్ది.
అబ్బా, నిన్ను కట్టుకునే కంటే అదిగో ఆ మైదా బకెట్ని కట్టుకుంటే సుఖపడతానే.
ఇదిగో కట్టుకోకుండా ఇట్టాక ఎంతకాలం బెండకాయలా ఉండిపోతావు?
సొరకాయలా ముదిరిపోయే వరకు తప్పగా.
వంకాయ.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధేర్థినాం చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. దొరవారు, స్వామివారి ఆభరణాలు తమరు బ్యాంకులో తాకట్టు పెట్టి చాలా రోజులైంది. వైకుంఠ ఏకాదశి దగ్గర పడుతోంది. ఊరేగింపు ఉత్సవం జరపడానికి వాటిని విడిపించి ఇస్తే.
అమ్మా! ఓరి నీ సంకర జాతికి పుట్టిన వంకర ముఖంలో చాటడు చండాలం జల్లా, దేవుళ్ళంటి పూజారిని గాడిదెందుకు ఎక్కించారా అని అడగాలనేగా మీ అందరి ఇది. ఓరి ఎర్రిన ఎదవల్లారా, దేవుళ్లాగా కనబడుతుండ ఈ పూజారి ఆ దేవుడి గుళ్ళో నగలు కాజేశాడు, దేవుడి హుండీలో సొమ్ములు మింగాడు. రేయ్, తప్పు ఎవడు చేసినా శిక్ష అనుభవించాల్సిందే. ఇది దొరమ్మాట. దొరంటే ఎవర్రా? దొరంటే ఎవర్రా? దొరంటే సాక్షాత్తు ఈ ఊరికి ఆ దేవుడు పంపిన బంటు, మగ రూపంలో ఉన్న కాళిక అమ్మోరు మన దొరగారు, మానవ రూపంలో ఉన్న నరసింహస్వామి మన దొరగారు.